Hi friends, ఈరోజు మన Karumuri Kitchenలో రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంలా కూడా పెడతారు ఈ కేసరిని. ఈ విధంగా మనం ఇట్లానే తినవచ్చు. ఈ విధంగా ప్లేట్లో నెయ్యి రాసుకొని పీసుల్లో కట్ చేసుకొని బర్ఫీలాగా కూడా ఈ విధంగా కూడా తినొచ్చు. పిల్లలకి ఎలా నచ్చితే అలా ఏ షేప్లో అయినా మనం కట్ చేసుకోవచ్చు పీసుల్లాగా. ఎంతో టేస్టీ అయిన ఈ బర్ఫీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కేసరిలాగా ఉంటుంది, బర్ఫీలాగా రెండు రెండు విధాలుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో ట్రై చేసి మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వంటకాన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఈ బర్ఫీని మీరు మరి ఒకసారి ట్రై చేయండి. కావలసిన పదార్థాలు: బొంబాయి రవ్వ కప్పు, నెయ్యి నాలుగు స్పూన్లు, పంచదార కప్పున్నర, రెండు టేబుల్ స్పూన్లు పిస్తా పప్పు, రెండు టేబుల్ స్పూన్లు బాదం, రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్లు, కొంచెం ఎలాచీ పౌడర్. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు బాదము పిస్తా నేతిలో వేయించుకోవాలి. జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. మా దగ్గర జీడిపప్పు లేవు, వేయలేదు నేను. ఈ విధంగా వేయించుకున్న తర్వాత కిస్మిస్ కూడా వేయించుకోవాలి.
ఇప్పుడు మనం తీసుకున్న రవ్వని ఈ నేతిలో వేసి వేయించుకోవాలి. బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారి మంచి సువాసన వస్తూ ఉంటుంది వేయ వేయించే కొద్దీ. ఫోర్ ఫైవ్ మినిట్స్ పట్టిద్ది బాగా వేయించుకోవటానికి టైము. ఇప్పుడు రవ్వ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పులు వాటర్ బాయిల్ చేసుకొని వేసుకోవాలి. ఈ వాటర్లో ఈ రవ్వ బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం దగ్గర పడిన తర్వాత మనం తీసుకున్న ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకోవాలి.
షుగర్ అంతా మెల్ట్ అయిపోయి బాగా దగ్గర పడాలి. అంత రవ్వ షుగర్ బాగా మెల్ట్ అయిపోయి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి బాగా. ఇప్పుడు రవ్వ మిశ్రమం ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ పట్టిద్ది ఉడకటానికి. ఇప్పుడు ఈ విధంగా ఇది అంతా రవ్వ మిశ్రమం అంతా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు ఒక స్పూను యాలకుల పొడి, మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంలా కూడా పెడతారు ఈ కేసరిని. ఈ విధంగా మనం ఇట్లానే తినొచ్చు. ఈ విధంగా ప్లేట్లో నెయ్యి రాసుకొని పీసుల్లో కట్ చేసుకొని బర్ఫీలాగా కూడా ఈ విధంగా కూడా తినొచ్చు. పిల్లలకి ఎలా నచ్చితే అలా ఏ షేప్లో అయినా మనం కట్ చేసుకోవచ్చు పీసుల్లాగా. ఎంతో టేస్టీ అయిన ఈ బర్ఫీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కేసరిలాగా ఉంటుంది, బర్ఫీలాగా రెండు రెండు విధాలుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో ట్రై చేసి మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వంటకాన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఈ బర్ఫీని మీరు మరి ఒకసారి ట్రై చేయండి.